SWADHARMA IAS ACADEMYకి స్వాగతం. ఈరోజు మనం TSPSC Groups పరీక్షల కోసం ఒక అత్యంత ముఖ్యమైన అంశాన్ని లోతుగా చర్చిద్దాం. ఇది కేవలం ఒక టాపిక్ కాదు, తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి, ఆత్మగౌరవ పోరాటానికి ఒక ప్రతీక. అదే సమ్మక్క సారక్క జాతర.
అవును, చాలామంది దీనిని కేవలం ఒక ఆ, జానపద కథగానో ఒక పెద్ద పండగగానో చూస్తారు. కానీ పోటీ పరీక్షల కోణంలో మనం అలా చూస్తే సరిపోదు. ప్రతి సంఘటన వెనుకున్న చారిత్రక, రాజకీయ, భౌగోళిక కారణాలను మనం విశ్లేషించాలి.
కరెక్ట్.
ఈరోజు మన లక్ష్యం కూడా అదే. ఈ జాతర కథ వెనుక దాగి ఉన్న ఒక పన్నుల తిరుగుబాటు, ఒక సామ్రాజ్యంతో జరిగిన సంఘర్షణను బయటకు తీసి పరీక్షలకు అవసరమైన పాయింట్లను అర్థం చేసుకుందాం.
సరిగ్గా చెప్పారు. అంటే ఒక కథను గుర్తుపెట్టుకోవడం కాదు, ఆ కథకు దారితీసిన పరిస్థితులను అర్థం చేసుకోవడం ముఖ్యం. పదమూడవ శతాబ్దంలో కాకతీయ సామ్రాజ్యం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు దట్టమైన అడవుల మధ్య ఉన్న మేడారం అనే ఒక చిన్న గిరిజన ప్రాంతంలో రాజుమీద తిరుగుబాటు ఎందుకు మొదలైంది?
అవును.
ఆ సంక్షోభం ఈరోజు మనం చూస్తున్న ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరకి ఎలా దారితీసిందో ఈరోజు కూలంకషంగా మాట్లాడుకుందాం.
సరే, ముందుగా ఈ జాతర జరిగే ప్రదేశం యొక్క భౌగోళిక ప్రాముఖ్యతను చూద్దాం. ఇది ములుగు జిల్లా తాడ్వాయ్ మండలంలోని మేడారం అనే గ్రామంలో జరుగుతుంది.
మేడారం.
అయితే ఇది కేవలం ఒక గ్రామం కాదు, దట్టమైన అటవీ ప్రాంతం. పర్యావరణపరంగా చూస్తే ఈ ప్రాంతం ఏటూరు నాగారం వన్యప్రాణి సంరక్షణ కేంద్రం పరిధిలోకి వస్తుంది.
ఓ, అంటే ఇది ఒక అభయారణ్యం దగ్గర ఉందన్నమాట.
అవును, అంటే వన్యప్రాణులు, అరుదైన వృక్ష సంపద ఉన్న ప్రాంతం.
అంటే ఈ జాతర మూలాలు పూర్తిగా ప్రకృతితో, అడవితో ముడిపడి ఉన్నాయి. అందుకేనేమో వారి ఆరాధనలో కూడా ప్రకృతికే పెద్దపీట వేస్తారు.
ఖచ్చితంగా.
ఇక ఈ జాతరను నిర్వహించేది ప్రధానంగా కోయతెగ గిరిజనులు. కాని ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచే విషయమేంటంటే, కోటి మందికి పైగా హాజరయ్యే ఈ జాతరలో గిరిజనుల కన్నా గిరిజనేతరులే ఎక్కువ సంఖ్యలో ఉంటారు.
చెప్పండి.
ఒక గిరిజన పండుగకు ఇంత సార్వజనీన ఆదరణ ఎలా వచ్చింది?
దానికి కారణం ఆ తల్లుల త్యాగం, వారి పోరాటంలో ఉన్న విశ్వజనీనత. ఆ కథలోకి వెళ్తేనే మనకు ఆ విషయం అర్థమవుతుంది. ఇందాక మీరన్నట్టు ఇది జరిగింది పదమూడవ శతాబ్దంలో. అప్పుడు వరంగల్లు రాజధానిగా కాకతీయ సామ్రాజ్యం బలంగా ఉంది. అప్పటి పాలకుడు ప్రతాపరుద్రుడు.
ప్రతాపరుద్రుడు.
ఇక్కడ చరిత్రకారుల్లో ఒక చిన్న భిన్నాభిప్రాయం ఉంది. కొందరు మొదటి ప్రతాపరుద్రుడు అంటారు, మరికొందరు రెండవ ప్రతాపరుద్రుడు అని వాదిస్తారు. కాని ఎక్కువ ఆధారాలు మొదటి ప్రతాపరుద్రుడి వైపే మొగ్గు చూపుతున్నాయి.
సరే, ఆ పాలకుడి పేరు పక్కన పెడితే ఇంత పెద్ద సామ్రాజ్యానికి, అడవుల్లో ఉండే ఒక చిన్న సామంతుడికి మధ్య సంఘర్షణకు అసలు కారణమేమికి?
ఇది కేవలం అధికార పోరాటమా?
కాదు, దీనికి మూలకారణం ప్రకృతి సృష్టించిన విపత్తు.
ప్రకృతి విపత్తా?
అవును, మేడారం ప్రాంతంలో వరుసగా ఏళ్ల తరబడి తీవ్రమైన కరువు తాండవించింది. పంటలు పండలేదు, తాగడానికి నీళ్లు లేవు, పశువులు చనిపోయాయి, ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు.
అప్పుడు
అసహాయస్థితిలో పడిపోయాడు.
ఇది చాలా కీలకమైన పాయింట్. అంటే ఇది కేవలం ఒక రాజు కప్పం కట్టకపోవడం కాదు.
కాదు.
ఇది ఒక ప్రాంతపు జీవనాధారం, వారి ఉనికికే ప్రమాదమొచ్చినప్పుడు ప్రజల తరఫున నిలబడిన ఒక నాయకుడి నిర్ణయం.
అయితే అప్పటి కాకతీయ పన్నుల విధానం అంత కఠినంగా ఉండేదా? కరువులాంటి ప్రకృతి వైపరీత్యాలకు మినహాయింపులిచ్చే వెసులుబాటు లేదా?
మంచి ప్రశ్న. కాకతీయ పరిపాలన చాలా వ్యవస్థీకృతంగా ఉండేది. కాని సామ్రాజ్య విస్తరణ, సైనిక ఖర్చుల కోసం పన్నుల వసూలు విషయంలో చాలా కఠినంగా వ్యవహరించేవారు.
అంటే కనికరం చూపలేదన్నమాట.
సామంతుల నుండి పన్నులు సకాలంలో రాకపోతే దాన్ని తిరుగుబాటుగా పరిగణించేవారు. పగిడిద్ద రాజు పన్ను కట్టలేనని చెప్పగానే ప్రతాపరుద్రుడు దాన్ని తన సార్వభౌమాధికారానికి సవాలుగా భావించాడు.
అంటే ప్రజల కష్టాల కన్నా సామ్రాజ్యపు ఖజానాకే ఎక్కువ విలువిచ్చారు. ఒక రకంగా అంతే. ప్రతాపరుద్రుడు ఆగ్రహంతో తన మహామంత్రి యుగంధరుడు, ఇతనికే గన్నమ నాయక్ అనే పేరు కూడా ఉంది, అతని నాయకత్వంలో ఒక పెద్ద సైన్యాన్ని మేడారం మీదకు పంపాడు.
యుద్ధానికి పంపారా?
అవును, పన్ను కట్టకపోతే యుద్ధమే సమాధానం అన్నట్టుగా. దీంతో పగిడిద్దరాజుకు వేరే దారి లేకపోయింది. తన ప్రజల కోసం, తన ఆత్మగౌరవం కోసం కాకతీయ సైన్యాన్ని ఎదిరించాలని నిర్ణయించుకున్నాడు.
ఇక్కడే అసలు కథలోని కీలక పాత్రలు రంగప్రవేశం చేస్తాయి.
అవును.
ఈ పాత్రలు, వారి మధ్య సంబంధాలు పరీక్షణ కోణంలో చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడే ఎక్కువగా తికమకబడి తప్పులు పెడుతుంటారు. ఉదాహరణకు సమ్మక్క సారలమ్మ అనగానే చాలామంది అక్కాచెల్లెళ్ళు అనుకుంటారు.
అవును, ఇది చాలా పెద్ద అపోహ. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సమ్మక్క సారలమ్మ తల్లి కూతురుళ్ళు. సమ్మక్క తల్లి, సారలమ్మ ఆమె కూతురు.
తల్లి కూతుర్లు, ఓకే.
ఈ ఒక్క పాయింట్ మీద చాలాసార్లు ప్రశ్నలొచ్చాయి. ఇక మొత్తం కుటుంబాన్ని ఒకసారి చూద్దాం. మేడరాజు అనే గిరిజన నాయకుడు ఈ ప్రాంతానికి పాలకుడు. ఆయన కూతురే సమ్మక్క.
సమ్మక్క.
సమ్మక్కకు చిన్నప్పటినుంచే యుద్ధ విద్యలలో ప్రావీణ్యం ఉంది.
సమ్మక్క భర్త పగిడిద్ద రాజు. ఈయనే మేడరాజుకు మేనల్లుడు. కాకతీయులకు సామంతుడిగా మేడారాన్ని పాలిస్తున్నాడు.
సరిగ్గా.
వీరికి ముగ్గురు సంతానం. ఇద్దరు కూతుర్లు సారలమ్మ, నాగులమ్మ మరియు ఒక కొడుకు జంపన్న.
అవును.
సారలమ్మ భర్త పేరు గోవిందరాజు. ఈ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఒక క్షణం ఆగుదాం. ఇక్కడ మనం గమనిస్తే ఇది ఒకరిద్దరి పోరాటం కాదు. ఒక కుటుంబం మొత్తం, తల్లి, తండ్రి, కొడుకు, కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి తమ ప్రజల కోసం, తమ నేల కోసం ఒక మహాసామ్రాజ్యాన్ని ఎదిరించడానికి ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు.
తమ ప్రజల కోసం.
ఆ త్యాగమే వారిని దైవత్వానికి చేర్చిందని ప్రజలు నమ్ముతారు.
ఆ యుద్ధం ఎంత భీకరంగా జరిగిందంటే దాని ఆనవాళ్లు ఆ ప్రాంతపు భౌగోళిక స్వరూపంలో కూడా శాశ్వతంగా నిలిచిపోయాయి.
నిజమే.
ముఖ్యంగా రెండు ప్రదేశాలు వారి త్యాగాలకు మౌన సాక్ష్యాలుగా మారాయి. అందులో మొదటిది జంపన్నవాగు.
అవును, యుద్ధం తీవ్రస్థాయిలో జరుగుతున్నప్పుడు సమ్మక్క కొడుకు జంపన్న వీరోచితంగా పోరాడుతాడు. కాని కాకతీయ సైన్యం చాలా పెద్దది.
వాళ్ల ముందు నిలవలేకపోయారు.
నిలవలేకపోయారు. వారి ముందు గిరిజన సైన్యం నిలవలేకపోతోంది. శత్రువుల చేతిలో బందీగా చిక్కి అవమానకరంగా చనిపోవడం ఇష్టం లేక జంపన్న ఒక నిర్ణయం తీసుకుంటాడు.
ఏంటది?
సమీపంలో ప్రవహిస్తున్న సంపెంగ వాగులోకి దూకి ఆత్మార్పణ చేసుకుంటాడు.
ఆ రోజుల్లో ఆ వాగును దయ్యాల మడుగు అని కూడా పిలిచేవారట. ఎందుకంటే అది చాలా లోతైన ప్రమాదకరమైన ప్రదేశం.
అవును.
అలాంటి చోట తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి ప్రాణత్యాగం చేశాడు. అతని త్యాగానికి గుర్తుగా ఆ రోజునుంచి ఆ సంపెంగ వాగే జంపన్న వాగుగా చరిత్రలో నిలిచిపోయింది.
ఇప్పటికీ ఆ సంప్రదాయం కొనసాగుతోంది. జాతరకు వచ్చే కోట్లాది మంది భక్తులు మొదటగా ఆ జంపన్న వాగులోనే పుణ్యస్నానం ఆచరిస్తారు.
అది కేవలం స్నానం కాదు.
కాదు, ఆ వీరుడి త్యాగాన్ని స్మరించుకుంటూ తమ పాపాలు పోతాయని, పునీతులవుతామని భక్తులు బలంగా నమ్ముతారు. ఆ స్నానం తర్వాతే గద్దెల దగ్గరకు వెడతారు.
ఇక రెండో ముఖ్యమైన ప్రదేశం కథకు పరాకాష్ఠ అయిన చిలకలగుట్ట. యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, ఆమె భర్త గోవిందరాజు, నాగులమ్మ అందరూ వీరమరణం పొందుతారు.
కుటుంబం మొత్తం.
అవును. కుటుంబ సభ్యులందరినీ కోల్పోయిన సమ్మక్క పులిలా శత్రు సైన్యంపై విరుచుకుపడుతుంది. కాని ఆమె కూడా తీవ్రంగా గాయపడుతుంది.
ఆ గాయాలతోనే రక్తమోడుతున్న శరీరంతో ఆమె శత్రువులకు చిక్కకుండా తూర్పువైపున్న చిలకలగుట్ట వైపు నడుచుకుంటూ వెళ్తుంది.
అదృశ్యమైపోతుంది.
ఆమెను అనుసరిస్తున్న గిరిజనులకు ఆమె ఆ గుట్టల్లోకి వెళ్లి అదృశ్యమైపోతుంది. ఎంత వెతికినా ఆమె జాడ కనిపించదు.
ఇక్కడే అసలు అద్భుతం జరుగుతోంది. అంటే అక్కడ దేవత విగ్రహ రూపంలో కాకుండా ఒక సంకేత రూపంలో దర్శనమిచ్చింది. ఇది చాలా అసాధారణం.
అవును,
ఆమె అదృశ్యమైన చోట ఒక నెమలినార చెట్టు కింద గిరిజనులకు పసుపు కుంకుమలతో నిండిన ఒక భరిణి, అంటే ఒక చిన్న పెట్టె దొరుకుతుంది.
ఒక కుంకుమ భరిణి.
ఆ కుంకుమ భరణినే సాక్షాత్తు సమ్మక్క తల్లి స్వరూపంగా భావించి అప్పటినుంచి పూజించడం మొదలుపెట్టారు.
సరిగ్గా చెప్పారు. ఇది ప్రకృతిని, శక్తిని రూపంలో కాకుండా భావంలో ఆరాధించే గిరిజన సంప్రదాయానికి ప్రతీక. అందుకే మేడారంలో శాశ్వతమైన గుడిగాని రాతి విగ్రహాలుగాని ఉండవు.
అన్నీ గద్దెల రూపంలోనే ఉంటాయి.
అంతా ఆరుబయట గద్దెల రూపంలోనే ఉంటుంది.
ఈ కుంకుమ భరిణి దొరకడంతోనే ఆ త్యాగాలను స్మరించుకుంటూ జాతర జరపాలనే సంప్రదాయానికి బీజం పడింది.
సరే, ఇప్పుడు ఆ నాలుగు రోజుల జాతర కతుము ఎలా జరుగుతుందో వివరంగా చూద్దాం. దీనిమీద ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి కదా?
ఖచ్చితంగా.
జాతర అధికారికంగా నాలుగు రోజులు జరిగినా వారం రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. మొదటగా పగిడిద్దరాజును, గోవిందరాజును మేడారంలోని గద్దెలపైకి తీసుకువస్తారు. ఇక అక్కడి నుండి అసలు పండుగ మొదలవుతుంది. మొదటి రోజేం జరుగుతుంది?
జాతరలో మొదటి రోజును సారలమ్మ ఆగమనంగా జరుపుకుంటారు. ఆమెను కన్నెపల్లి అనే గ్రామం నుండి గద్దెలపైకి తీసుకువస్తారు.
కన్నెపల్లి నుంచి.
కన్నెపల్లికి మేడారానికి మధ్యలో జంపన్న వాగు ఉంటుంది. ఆ వాగు దాటించే ఊరేగింపు చూడటానికి రెండు కళ్ళు చాలవు.
ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం,
సారలమ్మ వాహనం జింక. ఆమెను శాంతానికి, సౌమ్యతకు ప్రతీకగా భావిస్తారు.
ఇక రెండవ రోజు జాతరలో అత్యంత కీలకమైన, భావోద్వేగభరితమైన ఘట్టం. అదే సమ్మక్క ఆగమనం.
అవును, చిలకల గుట్టమీద ఉన్న ఆ కుంకుమ భరణెను గిరిజన పూజారులు అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా మేడారంలోని గద్దెపైకి తీసుకువస్తారు.
సమ్మక్క వాహనం పెద్దపులి.
పెద్దపులి. ఆమెను శక్తికి, ధైర్యానికి, పోరాట పటిమకు స్వరూపంగా కొలుస్తారు.
ఆ వాతావరణం ఎలా ఉంటుంది?
ఆ సమయంలో అక్కడి వాతావరణం మాటల్లో చెప్పలేం. లక్షలాది మంది భక్తులు జై సమ్మక్క, జై సారక్క అంటూ చేసే జయజయధ్వానాలతో ఆ అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. చాలామంది భక్తులు పూనకాలతో ఊగిపోతారు. ప్రభుత్వ లాంఛనాలతో గాలిలో కాల్పులు జరిపి సమ్మక్క తల్లికి స్వాగతం పలుకుతారు.
అంటే తమ రాణి తిరిగి వచ్చిందన్న భావన అన్నమాట.
అవును, ఇదొక దేవతను తీసుకురావడంలా కాదు, తమ కోసం పోరాడి అదృశ్యమైన తమ తల్లి, తమ రాణి తిరిగి తమ మధ్యకు వచ్చిందన్న ఆనందం వారిలో కనిపిస్తుంది.
ఇక మూడవ రోజు జాతరలో ప్రధాన ఘట్టం.
అవును, సమ్మక్క సారలమ్మ ఇద్దరూ గద్దెలపై కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తారు.
దేశం నలుమూలల నుండి వచ్చిన కోట్లాది మంది భక్తులు జంపన్న వాగులో స్నానం చేసి తడి బట్టలతో అమ్మవార్లను దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటారు.
ఆ మొక్కులు కూడా చాలా విలక్షణంగా ఉంటాయి. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని బంగారంగా సమర్పిస్తారు.
ఇది పరీక్షల్లో తరచుగా అడిగే ప్రశ్న, బంగారం అని ఏ జాతరలో బెల్లాన్ని పిలుస్తారు అని.
అవును, పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ శక్తి కొలది ఈ బంగారం సమర్పించి తమ భక్తిని చాటుకుంటారు.
ఆ బంగారం వెనుక కూడా ఒక అర్థముంది కదా. ఒకప్పుడు బంగారం కొనలేని గిరిజనులు తమ దగ్గరున్న బెల్లాన్నే బంగారంలా భావించి సమర్పించడం మొదలుపెట్టారట.
నిజమే, అదే సాంప్రదాయంగా మారింది. దాంతోపాటు గిరిజనులకు అత్యంత పవిత్రమైన ఇప్పపువ్వుతో చేసిన పానీయాన్ని కూడా దేవతలకు నైవేద్యంగా పెడతారు.
ఇది వారి అటవీ ఆధారిత జీవన విధానానికి, సంస్కృతికి అద్దం పడుతుంది.
ఖచ్చితంగా. ఇక చివరిగా నాలుగవ రోజు. ఈ రోజున వనప్రవేశం అనే కార్యక్రమం జరుగుతుంది.
వనప్రవేశం.
ఎలాగైతే భక్తి శ్రద్ధనుతో అమ్మవార్లను గద్దెలపైకి తీసుకువచ్చారో అంతే భక్తితో భావోద్వేగాల మధ్య వారిని తిరిగి తమ తమ స్థానాలకు, అంటే అడవిలోకి, ప్రకృతి ఒడిలోకి పంపిస్తారు.
సారలమ్మను కన్నేపల్లికి, సమ్మక్కను చిలకల గుట్టకు.
అవును, సాగనంపుతారు. దీంతో జాతర అధికారికంగా ముగుస్తుంది.
ఈ మొత్తం వేడుకలో మన్ను బాగా ఆకర్షించే అంశమేంటంటే, ఈ జాతరలో పూజారులుగా బ్రాహ్మణులుగాని ఇతర వర్గాలవారుగాని ఉండరు.
ఉండరు.
కేవలం గిరిజనులే, ముఖ్యంగా కోయ తెగకు చెందినవారే వంశపారంపర్యంగా పూజారులుగా వ్యవహరిస్తారు. ఇది తమ సంస్కృతిని, హక్కులను కాపాడుకోవడానికి ప్రతీక.
ఖచ్చితంగా. ఇప్పుడు పరీక్షల కోసం కొన్ని కీలకమైన వాస్తవాలను త్వరగా ఒకసారి గుర్తు చేసుకుందాం.
సరే.
ఈ జాతర ప్రాముఖ్యతను గుర్తించి ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిని రాష్ట్ర పండుగగా ప్రకటించింది.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో.
అవును, తెలంగాణ ఏర్పడిన తర్వాత దీని ప్రాధాన్యత మరింత పెరిగింది.
అంతర్జాతీయ స్థాయిలో కూడా దీనికి గుర్తింపు వచ్చింది. యునెస్కో దీనిని ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తించింది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
అంతేకాదు, భారతదేశంలో ప్రయాగరాజులో జరిగే కుంభమేళ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యే పండుగ ఇదే.
ఓ, అందుకే తెలంగాణ కుంభమేళ అంటారు.
అవును, తెలంగాణ కుంభమేళా లేదా దక్షిణ భారతదేశ కుంభమేళా అని కూడా పిలుస్తారు. ఈ బిరుదులు కూడా పరీక్షల్లో అడిగే అవకాశముంది.
ఈ మొత్తం విశ్లేషణను మనం ఒక్కచోటికి తెస్తే ఈ జాతర కేవలం ఒక పండుగ కాదు.
కాదు.
ఒక పెద్ద సామ్రాజ్యం యొక్క అణిచివేతకు, పన్నుల భారానికి వ్యతిరేకంగా తమ అస్తిత్వం కోసం, ఆత్మగౌరవం కోసం గిరిజనులు చేసిన వీరోచిత పోరాటానికి ఇదొక సజీవ చారిత్రక చిహ్నం.
అవును, ఇది కేవలం మతపరమైన వేడుక కాదు. ఇదొక సామాజిక రాజకీయ చైతన్యానికి నిలువుటద్దం.
అంటే ఒక తిరుగుబాటుకు ప్రతీక.
తమపై బలవంతంగా రుద్దిన అన్యాయాన్ని ఎదిరించిన ఒక ప్రజల కథ ఇది. వారి త్యాగాలను, పోరాట పటుమును గుర్తు చేసుకుంటూ ప్రతి రెండేళ్లకోసారి జరుపుకునే ఒక స్మారక ఉత్సవం. అందుకే ఈ జాతరకు ఇంత ఆదరణ.
ఇప్పుడు మన శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా. ఒక ప్రాంతంలో వచ్చిన కరువు కేవలం అక్కడి ప్రజల జీవనాధారాన్ని దెబ్బతీయటమే కాదు, ఒక పెద్ద సామ్రాజ్యంతో చారిత్రాత్మక సంఘర్షణకు ఎలా దారితీసిందో గమనించాలి.
నిజమే.
అన్నింటికన్నా ముఖ్యంగా ఆనాటి త్యాగాల జ్ఞాపకాలను, ఆ పోరాట స్ఫూర్తిని ఒక జాతర రూపంలో కొన్ని శతాబ్దాలుగా కోట్లాది మంది ప్రజలు సజీవంగా ఉంచడం వెనుక ఉన్న సామాజిక చైతన్యాన్ని, సాంస్కృతిక బలాన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చో దీని గురించి ఆలోచించండి.